శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, భాద్రపద మాసం, వర్ష ఋతువు, శుక్లపక్షం, గురువారం. నవమి రాత్రి పదకొండు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు, మూలా నక్షత్రం రాత్రి తొమ్మిది గంటల యాభై రెండు నిమిషాల వరకు, వర్జం ఉదయం ఐదు గంటల ముప్పై ఒక్క నిమిషాల నుండి ఏడు గంటల తొమ్మిది నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం పది గంటల తొమ్మిది నిమిషాల నుండి పది గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు, మళ్ళీ మధ్యాహ్నం మూడు గంటల నాలుగు నిమిషాల నుండి మూడు గంటల యాభై మూడు నిమిషాల వరకు, రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి మూడు గంటల వరకు, శుభ సమయం లేదు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు: శివాలయంలో శనగలు పంచండి, లింగాష్టకం చదవండి, విభూదిని ధరించండి. సుమంగళి పసుపు నిత్య పూజల్లో ఉపయోగించుకోదగినది. శరీరంపై పూతగా కూడా ఉపయోగించుకోవచ్చు. మేషరాశి. పనులలో జాప్యం జరిగినా చివరికి పూర్తి చేస్తారు. వివాదాలకు దూరంగా ఉండండి. వృషభ రాశి. మీ ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. మిథున రాశి. కొత్త పెట్టుబడులకు తగిన లాభాలు పొందుతారు. ముఖ్యమైన వ్యవహారాలలో విజయం పొందుతారు. కర్కాటక రాశి. శ్రమ అధికం. బంధువులతో ఏర్పడిన విభేదాలు పరిష్కార దిశకు చేరుకుంటాయి. సింహరాశి. వృత్తి వ్యాపారాలలో ప్రోత్సాహకరంగా ఉంటుంది. సోదరుల నుండి ఆస్తి లాభం పొందుతారు. కన్యారాశి. ముఖ్యులను కలిసి కష్టసుఖాలను పంచుకుంటారు. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. తులారాశి. సంఘంలో గౌరవం పొందుతారు. చిన్ననాటి మిత్రులను కలిసి ఆనందంగా గడుపుతారు. వృశ్చిక రాశి. మానసిక ప్రశాంతత లభిస్తుంది. కీలక నిర్ణయాలలో జీవిత భాగస్వామి సలహాలు తీసుకుంటారు. ధనస్సు రాశి. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంటుంది. వివాహ ప్రయత్నాలు కలిసి వస్తాయి.
మకర రాశి. కొత్త మిత్రులు పరిచయమై నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. బంధువులను కలిసి ఆనందంగా గడుపుతారు. కుంభరాశి. నూతన ఉద్యోగ లాభం పొందుతారు. ప్రముఖులను కలిసి విలువైన సమాచారం తెలుసుకుంటారు. మీనరాశి. ముఖ్యమైన పనులలో జాప్యం జరిగినా నిదానంగా పూర్తి చేస్తారు. వాహనాల విషయంలో నిర్లక్ష్యం తగదు.